Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm Chandra Babu Naidu గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులు అయితే వేయనున్నటువంటి నేపథ్యంలో మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తామని ఇక లిస్టులో పేర్లు అయితే చెక్ చేసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మనకు ఏ రైతులకు ముందుగా డబ్బులు అయితే జమ అవుతాయి, ఏ తేదీ నుంచి కూడా డబ్బులు జమ అవుతాయనే సమాచారాన్ని వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలను జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మొదటి విడత కింద మనకు rythu bharosa, pmkisan పథకాలు ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక గతంలో రైతు భరోసా అని ఉండేది. ఇక ఈ రైతు భరోసా పేరును మారుస్తూ annadata sukibhava అనే పేరునైతే ఖరారు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీటి ద్వారా మనకు 9,000 రూపాయలతో పాటు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైనా pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు అనేది జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే 14, 15, 16 విడతల డబ్బులను అయితే విడుదల చేస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఒకేసారి 9,000తో పాటు మరొక 4,000 రూపాయలను అదనంగా జమ చేస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.